ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా బాపులపాడు మండలం కొయ్యూరు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మూల్పూరు ధనకోటేశ్వరరావు గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. ధనకోటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
వీరు వరి పంటలో కలుపు నివారణకు మెరుగైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు. ధనకోటేశ్వరరావు గారు, వరి పంట వేసే ముందుగా భూమిలో సేంద్రియ ఎరువుగా ఏమేస్తారు?
నవధాన్యాలు వేస్తామమ్మా. పచ్చిరొట్ట వస్తుంది. పచ్చిరొట్ట వేసినాక మేము మళ్ళీ ఎకరానికి 3 ట్రక్కులు పశువుల ఎరువు వేస్తాం. వేసి దాన్ని దమ్ము చేస్తామమ్మా. రొట్ట అది బాగా బలం అవుతుంది.
వరిలో కలుపు నివారణ ఏ విధంగా చేస్తారు?
ఆ రొట్ట అది దమ్ము చేయటం, దమ్ము కూడా ఎక్కువ భాగం చేస్తామమ్మా. ఆ దమ్మును కూడా మేము ఎక్కువ మాగనిస్తాం. మాగనిచ్చి నాటేస్తాం. నాటేస్తే కలుపు కూడా బాగా తక్కువ ఉంటుంది. ఎక్కడన్నా వచ్చిన కలుపు కూడా మేము కలుపు ముందు నివారించాం. ఎందుకంటే భూమి పద్ధతి బాగోదు. ఆ ఉన్న కలుపుని మేము లేబర్తో తీయించుకుంటాం.
కలుపు మందు ఎందుకని పిచికారి చేయరు?
అది భూమి కొంచెం కలుపు మందులో తేడా వచ్చి పైరు కూడా గ్రోత్ తగ్గిపోద్ది. గ్రోత్ తగ్గిపోయినప్పుడు దిగుబడి కూడా తగ్గుద్ది. దానివల్ల మేము యాజమాన్య పద్ధతిగానే చేస్తున్నామమ్మ. మనుషులు కలుపు తీస్తే భూమి కూడా కదిలి దుబ్బు చేతం బాగా చేస్తుంది. ఆ ఏళ్ళ కాటికి గాలి అది బాగా వెళ్తుంది. ఆరోగ్యంగా పైరు ఉంటుంది. దిగుబడి కూడా ఎక్కువ వస్తుందమ్మా. తెగుళ్ళు పురుగులు అవి కూడా ఆశించడం తక్కువగా ఉంటుంది. న్యాచురల్గా ఈ రొట్ట ఎరువు తోలినందువల్ల పైరు కూడా ఆరోగ్యంగా ఉంటుందమ్మా. భూమి ఆరోగ్యంగా ఉంటుంది. నాణ్యమైన పంట చేతికి వస్తుంది. ఆరోగ్యంగా పైరుండి దిగుబడి బాగా వస్తుంది.
మీరు కలుపు మందు పిచికారీ చేయకపోవటం మూలాన మంచి నాణ్యమైన పంట చేతికొస్తుంది మీకు. కలుపు నివారణలో ఆచరించే మెరుగైన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చక్కగా వివరించారు. ఛానల్ తరపున ధన్యవాదములు.
ధన్యవాదాలు.